అసలు బాలకృష్ణ గారి గురించి చాలామంది చెప్తుంటారు, చాలామంది చెప్పారు, ఇప్పుడు ఎస్టాబ్లిష్ అయిపోయింది. అసలు బాలకృష్ణ గారు అంటే అసలు క్రికెట్ స్టేడియంలోనే జై బాలయ్య అనే అసలు పబ్బుల్లో, క్రికెట్ స్టేడియంస్లో ఇప్పుడు ఆ ఏజ్లో ఆయనకు వచ్చిన ఫాలోయింగ్ చూస్తుంటే నిజంగా నాకు తెలిసి ఇండియాలో ఉన్న ఆర్టిస్టులు, హీరోలు అందరితో కంపేర్ చేస్తే ఆ ఏజ్లో ఇంత ఫాలోయింగ్ ఎవరికి లేదేమో అనిపిస్తుంది నాకు.
<laughs>
ఎందుకంటే గుడ్ థింగ్స్ అండి, గుడ్ కర్మ అంటారే, మంచి కర్మ అంటారు చూసారా, మనం ఏది చేస్తే మనకు అది తిరిగి వస్తుంది అనేది తెలియకుండా నేను ఈ మధ్య ఒక ఇష్యూలో నేను క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళానండి.
అవును. అవును.
ఒక ఫ్రెండ్ రమ్ముంటే వెళ్ళాను, వేరే వాళ్ళ కజిన్స్కి ఎవరో బాగలేకపోతే.
హ్మ్.
నా భూతో నా భవిష్యత్ అండి అది. అస్సలు ఆ సేవ అనేది ఆయన చైర్మన్గా ఉండి ఒక క్యాన్సర్ హాస్పిటల్ కొన్ని వందల మంది అండి. అసలు విచిత్రం ఏంటంటే ఒక మనిషి ఎప్పుడు చనిపోతాడో ఆ మనిషి కన్నా తెలిసి ఉంటుంది, అతనితో వచ్చిన గార్డియన్ కన్నా తెలిసి ఉంటుంది.
అవును.
అక్కడికి వెళ్తే
అవును.
వాళ్ళకే తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. 2 నెలలు 3 నెలలు అండి ఇతని లైఫ్ ఆల్రెడీ 4th stage. 3 నెలలు అంటే 3 నెలల వరకు ఇతని లైఫ్ ఉంటుందండి. అంత తర్వాత కష్టం అని చెప్పారంటే మ్యాక్సిమం ఇంకొక 10 డేస్ ఉంటాడండి ఆ మనిషి.
హ్మ్.
10 డేస్ తర్వాత ఖచ్చితంగా 10 డేస్ వరకు, 9 డేస్ వరకు బాగున్నా ఆ 10th డేనో 11th డేనో చనిపోతాడు. అలాంటి జబ్బు ఆ క్యాన్సర్ అనేది.
అవును.
అలాగా అక్కడ ప్రతి వాళ్ళు, ప్రతి ముగ్గురులో ఒకళ్ళు పేషెంటే ఉంటారు హాస్పిటల్లో.
అవును.
కొంతమంది ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్, చిన్నపిల్లలు 3 సంవత్సరాల నుంచి 90 సంవత్సరాల వరకు ఉంటారు.
అవును.
వాళ్ళందరికీ అలాంటి సేవ చేసే ఒక హాస్పిటల్ని సక్సెస్ఫుల్గా ఎక్కడ ఏ ఎలిగేషన్ లేకుండా, ఇంత ఎలిగేషన్ లేకుండా మీరు ఆలోచించండి.
అవును. అవును.
రాష్ట్ర అసలు మొత్తం తెలుగు ప్రజలందరూ ఆలోచించాలి. ఆలోచించి ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదో తెలుసుకోవాలి. ఒకటి, ఇప్పుడు నాకు తెలిసి 1982వ సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ ఇంట్లోనే ఇద్దరు ముఖ్యమంత్రో లేకపోతే ప్రతిపక్ష నాయకుడో,
అవును.
ఈ రెండే కదా ఉన్నది. ఇప్పుడు ఫైనల్ అథారిటీ, స్టేట్కి ఫైనల్ అథారిటీ అంటే ఒకటి సీఎం, సీఎం తర్వాత ప్రతిపక్ష నాయకుడు.
అవును. అంతే.
ఈ రెండు వాళ్ళ ఇంట్లోనే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నారు.
అవును.
కానీ ఈవెన్ ఒక్క ఎలిగేషన్, ఒక్క అక్రమంగా కానీ, అన్యాయంగా కానీ, చట్ట విరుద్ధంగా కానీ, చట్టబద్ధత లేకుండా కానీ బాలకృష్ణ గారు ఒక పని చేశాడు, ఒక ల్యాండ్ తీసుకున్నాడు, లేకపోతే ఒకటేదో ఒక బిల్డింగు, పెద్ద బిల్డింగ్ కట్టి గవర్నమెంట్కి రెంట్కి ఇచ్చాడు, లేకపోతే ఇది ఏదన్నా చేశాడు అనేది ఈవెన్ దో 1% కూడా అతని మీద ఎలిగేషన్ చెయ్యలేని, ఎలిగేషన్ లేని నిశ్చిత తత్వంతో నియమబద్ధంగా ఉన్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే నిష్కలంక మనస్తత్వంతో ఉన్న ఏకైక మనిషి బాలకృష్ణ గారండి.
హ్మ్. అవును.
అందుకే ఆయనకి సెంట్రల్ గవర్నమెంట్ పిలిచి అవార్డు ఇచ్చింది. ఈ అవార్డు కాదండి, ఆయన ఉన్నంత వరకు ఆ క్యాన్సర్ హాస్పిటల్ నడుపుతున్నందుకు భారతరత్న కూడా రావాలి బాలకృష్ణ గారికి. నాకు పర్సనల్గా ఆయన తెలుసు కాబట్టి గత 22 సంవత్సరాలు 23 సంవత్సరాల నుంచి తెలుసు నాకు బాలకృష్ణ. ఎలాగంటే నేను 2004లో మొదటి సినిమా బాలకృష్ణ గారితో యాక్ట్ చేసింది లక్ష్మీనరసింహ.
ఓకే.
లక్ష్మీనరసింహలో అప్పుడే నాతో నా భుజం మీద చెయ్యేసి నన్ను నడిపించుకుంటూ వెళ్ళి కనకదుర్గమ్మ ముక్కు పుడక మునగాలంటే అర్థం ఏంటి అనేది ఒక అఖండాలో దైవత్వాన్ని గురించి, దేవాలయాన్ని గురించి చెప్పే అతి ముఖ్యమైన సీన్లో నేను ఎలా యాక్ట్ చేశానో, ఈ ఊరు నాది, గుడి నాది, లింగం నాది, ఉంచుకుంటూ ఉంచుకుంటా లేకపోతే పీక్కుంటా నువ్వే కూడా అడగడు కాబట్టి గాడిద నువ్వు కట్టేవా ఈ గుడి అని స్టార్ట్ చేస్తాడు. గుడి అంటే ఏంటి అనేది.
అవును అవును.
అలాంటి ఒక అద్భుతమైన సీను నాకు బోయపాటి గారు ఇస్తే నేను ఆయనతో చేశాను. ఇలాంటి సీనే 2004లో 21 సంవత్సరాలు, సారీ 23 అన్న, 21 సంవత్సరాల క్రితం బాలకృష్ణ గారితో నేను యాక్ట్ చేశాను లక్ష్మీనరసింహ. దాంట్లోనే ఆయనతో సీన్ ఉంది నాకు.
ఓ.
అక్కడి నుంచి నాకు తర్వాత సింహ చేశా, తర్వాత లెజెండ్ చేశా, తర్వాత అఖండ చేశా. 4 సినిమాలు చేశాను గ్యాప్లో. ఇంక మిగతా సినిమాలు ఏం చేయాల. ఇప్పటికి కూడా ఏ దిల్ రమేష్ కూర్చోవా కూర్చో అనే అంత అప్పుడే అన్నాడు నన్ను అలా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత వ్యక్తిత్వంతో ఎదిగాడంటే ఆయన, ఎంత సోషల్ సర్వీస్ కానీ ఆయన ఏది ఇక్కడ వస్తుందో అదే ఇక్కడ వస్తుంది ఆయనకి. చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ఒక సెట్లో కూర్చొని నిరంతరం జనాల్లో కూర్చొని ఉండే హీరో అండి. నువ్వు ఆ సమయానికి ఆ సందర్భానికి ఎవరు కనపడితే వాళ్ళని కూర్చోమంటాడు. వీడి క్యారెక్టర్ ఏంటి, వీడి ఎన్ని సినిమాలు నాతో చేశాడు, అసలు వీడి ఏంటి, వీడి స్ట్రక్చర్ ఏంటి, వీడి స్టేటస్ ఏంటి, ఏమీ చూడండి. ఆ టైంకి ఆయన ఏదనిపిస్తే అది మాట్లాడతాడు, ఏదనిపిస్తే అది చేస్తాడు. అతి మంచి వ్యక్తి అండి. ఇవన్నీ సోషల్గా మనం అనుకునేది లేకపోతే కొన్ని చూపించేది అవన్నీ ఎప్పుడో ఎక్కడో అండి. 10 మంది బౌన్సర్లు కూడా లేకుండా, అసలు బౌన్సర్లే లేకుండా జనాలు లేకొచ్చే హీరో.
ఓకే.
వచ్చినప్పుడు జనాలు పైన పట్టము, లేకపోతే జనాలు ఒక నాకే పబ్లిక్లోకి వెళ్తే ఎవరన్నా 10 మంది వచ్చి సార్ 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 అంటుంటే ఏమీ లేని నాకే చిన్న చిరాకు వస్తుంది. ఏమీ లేని నాకు 0% ఉన్న నాకే. మరి అంత పెద్ద హీరో అంత వచ్చి అలిగేషన్, ఆయన బౌన్సర్లు పెట్టుకోడు కాబట్టి పబ్లిక్ వచ్చేస్తారు దగ్గరికి. వచ్చినప్పుడు ఎక్కడో ఏదో అయింది, ఒకటే షాటు ఒకటే సీన్ రిపీట్ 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 ఇప్పుడు వందల సార్లు చూపించేసరికి సంబంధం లేని పబ్లిక్ కోపం ఎక్కువ, లేకపోతే అది చేస్తాడు ఇది చేస్తాడు అన్న అది వచ్చింది తప్ప అస్సలు దానికి ఇది ఆయన నిజ జీవితంలో ఉండేదానికి సంబంధం లేదండి.